వివాదాస్పదంగా మారిన ఎన్నికల బాండ్ల డేటాను ఈసీ బయటపెట్టింది. ఐదేళ్లలో పార్టీలకి ఎలక్టోరల్ బాండ్ల జారీ ద్వారా పన్నెండు వేల నూట యాభై ఐదు కోట్ల విరాళాలు అందినట్లు తేలింది. దేశంలోనే బీజేపీ అత్యధిక విరాళాలు పొందింది. ఆ పార్టీకి ఆరు వేల అరవై ఒక్క కోట్ల విరాళాలు ఎలక్టోరల్ బాండ్ల ద్వారా వచ్చాయి. ఇక అంతా ఆశ్చర్యపోయేలా రెండో ప్లేస్లో తృణమూల్ కాంగ్రెస్ ఉంది. ఆ పార్టీకి పదహారు వందల పది కోట్లు వచ్చాయి. అలాగే మూడో స్థానంలో కాంగ్రెస్, నాలుగో ప్లేస్లో బీఆర్ఎస్ ఉన్నాయి. సుప్రీంకోర్టు ఆదేశాలతోనే ఉన్న పళంగా ఎన్నికల బాండ్ల వివరాలను బయటపెట్టిన ఎస్బీఐ ఏ పార్టీకి ఏ సంస్థలు ఎంత నిధులు అందించాయన్నది మాత్రం సీక్రెట్ గా ఉంచింది. ఎన్నికల కమిషన్ వెబ్సైట్లో అప్లోడ్ అయిన ఒక లిస్టులో ఏ ఏ కంపెనీలు ఎంతెంత ఎలక్టోరల్ బాండ్స్ కొన్నాయో ఉంది. మరో లిస్టులో ఏ ఏ పార్టీలకు ఎంతెంత విలువైన బాండ్స్ అందాయో ఉంది. కానీ ఏ కంపెనీ ఏ పార్టీకి ఎంత మొత్తం ఇచ్చిందన్నది మాత్రం బయటకు రాలేదు. ఫండ్ ఇచ్చిన తేదీ, పార్టీ పొందిన తేదీలను కంపేర్ చేసుకుని ఏ పార్టీకి ఎంత వెళ్లి ఉంటాయని అంచనాలు వేసుకోవడమే తప్ప ఫలానా పార్టీకి ఇంత అమౌంట్ వెళ్ళింది అన్న క్లారిటీ మాత్రం లిస్టుల్లో క్లారిటీ రాలేదు. పార్టీలకు విరాళాలు ఇచ్చిన టాప్ సంస్థల్లో ఫ్యూచర్ గేమింగ్ హోటల్ సర్వీసెస్ పదమూడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలతో ఫస్ట్ ప్లేస్ లో ఉంది. కాళేశ్వరం కాంట్రాక్ట్ సంస్థ మేఘా ఇంజనీరింగ్ తొమ్మిది వందల అరవై ఆరు కోట్ల రూపాయలను ఇచ్చింది. క్విక్ సప్లై చైన్ నాలుగు వందల పది కోట్లు, వేదాంత లిమిటెడ్ నాలుగు వందల కోట్లు, భారతీ గ్రూప్ రెండు వందల నలభై ఏడు కోట్లు ఇచ్చాయి. ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా రాజకీయ పార్టీలకు మొత్తం ఇరవై నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల విరాళాలు అందినట్లు అనధికారిక సమాచారం. ఇందులో అత్యధికంగా బీజేపీకి పదకొండు వేల కోట్లు, తృణమూల్ కాంగ్రెస్ కు మూడు వేల కోట్లు, కాంగ్రెస్ కు రెండు వేల ఎనిమిది వందల కోట్లు ముట్టినట్లు తెలుస్తోంది. అలాగే బీఆర్ఎస్ కు కూడా భారీ స్థాయిలో ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా నిధులు అందాయి. ఈ పార్టీకి రెండు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు ముట్టాయి. దేశంలో నాలుగో స్థానంలో నిలిచింది. బీజేడీకి పదిహేను వందల కోట్లు, డీఎంకేకు పన్నెండు వందల కోట్లు, వైఎస్ఆర్సీపీకి ఆరు వందల అరవై రెండు కోట్లు, టీడీపీకి నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా వచ్చినట్లు తేలింది. దేశంలో రాజకీయ పార్టీలకు అత్యధికంగా నిధులు ఇచ్చింది Future Gaming and Hotel Services. పదమూడు వందల కోట్లకు పైగా ఇచ్చిన ఈ సంస్థను కోయంబత్తూరుకు చెందిన శాంటియాగో మార్టిన్ కంపెనీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రారంభించింది. పదమూడేళ్లకే లాటరీలు మొదలుపెట్టిన మార్టిన్ను లాటరీ కింగ్ ఆఫ్ ఇండియా అంటారు. ఈయనకు real estate, infra, textiles, hotels రంగాల్లో దేశ విదేశాల్లో వ్యాపారాలు ఉన్నాయి. రాజకీయ పార్టీలకు ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా భారీగా నిధులు ఇచ్చిన కంపెనీల్లో తెలుగు రాష్ట్రాలకు చెందినవి కూడా ఉన్నాయి. కాళేశ్వరం కాంట్రాక్టర్ అయిన మెగా ఇంజనీరింగ్ దాదాపు వెయ్యి కోట్ల నిధులు ఇచ్చింది. ఈ సంస్థ ఏ పార్టీకి ఇచ్చింది అన్నది తెలియకపోయినా అప్పట్లో బీఆర్ఎస్ అధికారంలో ఉండడంతో మేఘా నుంచి ఆ పార్టీకి భారీగా నిధులు ముట్టినట్లు చెబుతున్నారు. కేంద్రంలో ఉన్న బీజేపీకి కూడా ఫండ్స్ పంపినట్లు సమాచారం. మేఘా కాకుండా Navayuga engineering, My Home, Hetero Labs, Divi's Labs, Natco Pharma, M S N Labs, Doctor Reddy's, Aurobindo Pharma, Shirdi Sai Electricals, G V P R Engineers కంపెనీలు కోట్ల రూపాయల నిధులను పొలిటికల్ పార్టీలకు ఇచ్చాయి.
రాజకీయ పార్టీలకు కంపెనీలకు మధ్య ప్రుడెంట్ ట్రస్ట్ మధ్యవర్తిగా వ్యవహరించినట్లు రాయిటర్స్ కథనంలో తెలిపింది. గత పదకొండు ఏళ్లలో ఈ సంస్థ ద్వారా రెండు వేల రెండు వందల యాభై ఆరు కోట్ల రూపాయల ఆర్థిక లావాదేవీలు జరిగాయి. రెండు వేల పదమూడులో భారతీ ఎయిర్టెల్ కంపెనీ ప్రుడెంట్ ట్రస్ట్ ను ఏర్పాటు చేసింది. తర్వాత ఏడాది దీన్ని స్వతంత్ర ఆడిటర్లు ముకుల్ గోయల్, వెంకటాచలం గణేష్ కు అప్పగించింది. ఈ ట్రస్ట్ వివిధ కంపెనీలు, రాజకీయ పార్టీలకు ఇచ్చే నిధులకు మధ్యవర్తిగా ఉంది. ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా వచ్చిన నిధుల్లో డెబ్బై ఐదు శాతం వాటాను బీజేపీకి అందించినట్లు రాయిటర్స్ సంస్థ ఇన్వెస్టిగేషన్లో తేలింది. ఎలక్టోరల్ బాండ్ పథకం రెండు వేల పదిహేడులోనే ప్రారంభమైన రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నుంచి మాత్రమే వివరాలకు బయటకు రావడంపై కాంగ్రెస్ అభ్యంతరం చెబుతోంది.